వాళ్ళ నాయకులు నాయకుల మొక్కలు కూడా చూడండి వాళ్ళు ఎప్పుడు కూడా పయనించే నాయకులే అంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు నాకు కూడా కొన్ని జరగాయి మీరు కూడా అందరూ కూడా ఆ రోజు అందరూ కూడా ఏ రకంగా వాళ్ళు అరాచకాలు చేశారు అన్ని కూడా అభివృద్ధి వైపు కూడా ఎక్కడ పడితే అక్కడ అడ్డుకోవడం ఎక్కడ పడితే అక్కడ తొక్కేయడం ఎక్కడ పడితే అక్కడ ఇంకో నుంచి రాకుండా అరాచకం చేయడం ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై చేశారు అన్ని అరాచకాలు చేసి ఈ రోజు నిజంగా ఎవరు పరిపాలన వారు జరుగుతుంది పెట్టుబడులు అన్ని కూడా వస్తున్నాయి ఈ పెట్టుబడులను ఎలా అడ్డుకోవాలనే ఆ సంకల్పంతోనే ఈ రాష్ట్రాన్ని మరీ కూడా వెనక తీసుకెళ్లాలనే సంకల్పంతోనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అరాచకాలు మొదలు పెట్టాడు ఇలాంటివి సాగవు ఎందుకంటే మేము ప్రజల పక్షాన ఉన్నాం ప్రజల కూడా సమర్థించారు పోతున్నారు అభివృద్ధిని చేసి చూపిస్తాం మా నాయకుడు ఎంతో గొప్ప మనసు రాజధానిలో ఆయన గృహాన్ని ప్రారంభించేదానికి అంటే మేము అభివృద్ధి వైపు ఉన్నాం నీలాగా అభివృద్ధిని అడ్డగించుకొని ఎక్కడ పడితే అక్కడ మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ప్రజల్ని ప్రశ్నించడంలో ప్రతి ఒక్కరిని కూడా నువ్వు చంపడమో లేదా హింసించడమో లేదా రకరకాల కేసులు పెట్టడం ఇలాంటి కార్యక్రమాలే చేసుకుంటూ పోయావు నీ నీ పరిపాలన ఒక్క ఒక్క నాయకుడు కూడా బయటికి రావకుండా నీ పోలీసుల్ని అడ్డ ఆ రోజు నీ పరిపాలన సాగించావు ఏదేమైనా కూడా నీకు మొన్నతోనే రెండు వేల ఇరవై నాలుగు నీ సెగ ముగిసింది నువ్వు అనుకుంటున్నావు మళ్ళీ ప్రభుత్వం వస్తుంది ఇదంతా ఒక కళ ప్రజలకు కూడా తెలుసు ఇలాంటి ఇలాంటి సైకోని కూడా చేస్తే మన రాష్ట్రం పూర్తిగా దివాలా తీస్తుంది ఇలాంటి సైకొని ఇంకా పదేళ్ళు దూరం తరబేయాల్సిన అవసరం అయితే ప్రజలు గమనిస్తున్నారు ఇంకా పదేళ్ళు ఈ ఐదేళ్ళు ఇంకో పదేళ్ళు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటారు మేమందరం కూడా ప్రజల పక్షాన్ని నిలబడతామని కూడా తెలియజేస్తున్నాం